జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. వివాహ కార్యం ప్రారంభించేటప్పుడు మొట్టమొదట పసుపు కొట్టడం అనేది చేస్తూ ఉంటారు. అదేవిధంగా వివాహంలో హల్దీ ఫంక్షన్ అని ఇప్పుడు చాలా చూస్తూ ఉన్నాం. పత్రికలకు పసుపు పెట్టడం, ఇవన్నీ ఎందుకు చేస్తారో ఒకసారి తెలుసుకుందాం. మొట్టమొదట వివాహ కార్యక్రమంలో పసుపు నొక్కటం లేదా పసుపు దంచడం లేదా పసుపు కొట్టడం అని వాళ్ళ వాళ్ళ ప్రాంతాలలో వాళ్ళు చెబుతూ ఉంటారు. ఎప్పుడైతే పసుపును దంచారో, నొక్కారో, పట్టించారో అప్పటి నుంచే వివాహ పనులు ప్రారంభమైనట్లు. అంటే అక్కడి నుంచి అష్టమి, నవమి, అమావాస్య, ఏది మంగళవారం ఏది ఉన్నా కానీ ఆ మధ్యకాలంలో వివాహ పనులు అన్నీ చేసుకోవచ్చు. ఎప్పుడైతే పసుపు నొక్కారో అక్కడి నుంచి పెళ్లి పనులు ప్రారంభించినట్లు. ఎందుకు పసుపు నొక్కించాలి, ఎందుకు ఈ హెల్దీ ఫంక్షన్ పెట్టారంటే పసుపు అనేది మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. అదేవిధంగా ఎంతోమంది మన ఇంటికి వస్తూ ఉంటారు కనుక ఆ ఏదైనా అంటువ్యాధులున్నా లేదా రోగనిరోధక శక్తి తక్కువ ఉన్నా దాన్ని పెంచుతూ మనల్ని ఆరోగ్యంగా ఉంచే విధంగా ఈ పసుపు అనేది వివాహంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు. హల్దీ ఫంక్షన్ ఎందుకు చేయాలి అంటే వాస్తవానికి వధూవరులకి ఈ హల్దీ ఫంక్షన్ కార్యక్రమాన్ని పెడతారు. ఎందుకంటే ఆ వధూవరుల శరీరం తేజస్సుగా ఉండడానికి, శక్తివంతంగా ఉండడానికి, అదేవిధంగా కాస్మెటిక్గా వాడుతూ ఉంటారు. మనం పసుపుని ఎక్కువగా గమనించితే అంటే ఆ కాలంలోనే మన వాళ్ళు వధూవరులకి కాస్మెటిక్గా ఈ పసుపును అందించడం జరిగింది. ఈ పసుపులో ఉన్న ముఖ్యమైన విషయం ఏంటంటే మృత కలే అంటే మన శరీరంలో ఉన్నటువంటి మృత కణాలన్నింటినీ కూడా తొలగిస్తుంది. ఆ మృత కణాలు తొలగితే అక్కడ అక్కడి నుంచి శరీరం అంతా కూడా తేజస్సుగా ఉంటుంది కనుక ఈ హల్దీ ఫంక్షన్ అనేది కేవలం వధూవరులకు పెట్టడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో హల్దీ ఫంక్షన్ అనే పేరు చేత ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పసుపు చల్లుకోవటం, పసుపు పోసుకోవటము, విచిత్రమైన ప్రవర్తనలో ఈ హల్దీ ఫంక్షన్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ముత్తైదువలు వధువుకి పసుపు రాసి చేసేది హల్దీ ఫంక్షన్. ముత్తైదువలు ఎందుకు రాయాలి అని అంటే వాళ్ళలో ఉండే శక్తి ఈ అమ్మాయికి లేదా అబ్బాయికి ప్ర ప్రవేశించి వాళ్ళు కూడా శక్తివంతమైన జీవన విధానాన్ని గడిపేటట్లుగా కేవలం అప్పుడు ఈ విధానాన్ని పెడితే ఇప్పుడు ఫంక్షన్ చేసేసి ఈ హల్దీ ఫంక్షన్ అనేది పేరు పైన ప్రతి ఒక్కరు కూడా హల్దీ చల్లుకోవటం, లేదంటే ఆ నీళ్లు పోసుకోవటం, ఆ హల్దీ ఫంక్షన్కి అర్థం లేకుండా దాన్ని మంగళ స్నానాలను అమంగళంగా చేస్తూ ఉన్నారు. ఇంకా కొన్ని ప్రాంతాలలో గమనిస్తూ ఉన్నాం, హల్దీ ఫంక్షన్లకు వధూవరులు ఇద్దరు కూడా ఒకే వేదిక పైన చేస్తారు. వివాహం అయ్యేంత వరకు వధువు వధువు ఇంట్లోనే, వరుడు వరుడింట్లోనే ఉంటాడు. ఎప్పుడైతే కళ్యాణం వేదికకు వెళతాడో వివాహం అయిన తర్వాత వాళ్ళిద్దరు ఏకమవుతారు. అప్పటి వరకు ఈ హల్దీ ఫంక్షన్ ఇద్దరు ఒకే దగ్గర చేసుకోకూడదు.
పత్రికలకు కూడా పసుపు ఎందుకు పెడతారంటే ఆ పత్రికలు మనం ఎక్కడెక్కడో ఇస్తూ ఉంటాం కనుక ఒక శుభ సూచకంగా ఈ పసుపును మనం వాడుతూ ఉంటాం. ఆ శుభానికి పెట్టింది శుభానికి మాత్రమే ఉంచుదాం. కానీ అతికిపోయి మరీ ఇంకా మా దగ్గర డబ్బులు ఉన్నాయి మేము విచ్చలవిడితనం చేస్తామని చెప్పేసి సాంప్రదాయాన్ని మంట కలపకండి, సాంప్రదాయాన్ని ఇబ్బంది పెట్టకండి. ప్రతిదీ కూడా ఈవెంట్లో ఒక భాగం అవుతుండొచ్చు, కానీ మనకు వెనకటి వాళ్ళు ఏ విధంగా అందించినారో ఆ విధంగానే ఆచరించండి. ఆ హల్దీ ఫంక్షన్లో అబ్బాయిని లేదా అమ్మాయిని చేతులపైన పడుకోబెట్టుకుంటారు చచ్చిన శవంలాగా, అది తప్పు. చేతులపైన పడుకోబెట్టుకోవడం ఏంటి? ఆ ఫోటోల కోసం ఈ హల్దీ ఫంక్షన్లు ఎందుకు? హల్దీ ఫంక్షన్ అనేది ఒక సాంప్రదాయమైన పద్ధతి, సాంప్రదాయంగానే ఆచరించాలి. చక్కగా అందరూ పసుపు రాసినట్లయితే శరీరం అంతా తేజస్సుగా మారుతుంది. అందరూ పసుపు రాసినట్లయితే చక్కగా ఆ లోపల ఉన్న శక్తి అంతా బయటకు వస్తుంది. వాళ్ళలో ఏదైనా అంటువ్యాధులున్నా తొలగిపోతాయి, చర్మ వ్యాధులున్నా తొలగిపోతాయి. ఈ విధంగా వాళ్ళిద్దరూ ఆనందంగా బ్రతకడం కోసం ఈ హల్దీ ఫంక్షన్ అని పెట్టడం జరిగింది. అది ఎవరు చేయాలో వాళ్ళే చేయండి, ఎవరి కోసం పెట్టారో వాళ్ళు మాత్రమే ఆచరించండి. ఈ విధానాన్ని మనం ముందుకు మన భవిష్యత్ తరాల వాళ్ళకి చక్కటి సాంప్రదాయ పద్ధతిగా అందిద్దాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.